Welcome to our channel. 12 నెలల తర్వాత బుధగ్రహ గోచారం ఈ రాశుల వారికి అదృష్టాన్ని ఇవ్వబోతోంది. పంచాంగం ప్రకారం బుధుడు సెప్టెంబర్ నెలలో కన్యారాశిలో ప్రవేశిస్తాడు. మెర్క్యూరీ తన సొంత రాశిలో ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ప్రకాశింపచేయబోతుంది. అయితే ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కాలానికి అనుగుణంగా సంచరిస్తాయి. మానవ జీవితాన్ని, భూమిని ప్రభావితం చేసే వారి సొంత స్వరాశి లేదా మిత్రరాశిలోనికి ప్రవేశిస్తాయి. ఇప్పుడు సెప్టెంబర్ నెలలో మెర్క్యూరీ తన సొంత రాశిలో కన్యారాశిలోనికి ప్రవేశించబోతూ ఉంది. బుధుడు సుమారు ఒక సంవత్సరం తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. దీని కారణంగా కొన్ని రాశిచక్ర గుర్తులకు విధి ప్రకాశిస్తుంది. అలాగే ఈ రాశుల వారి సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇదే సమయంలో ఉద్యోగం, వ్యాపారంలో ఆశీర్వాదాలు ఉండవచ్చు. అప్పుడు ఈ రాశులకు ఏవి ఎవరి విధి ప్రకాశిస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సింహరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సింహరాశి వారికి సంపద, మాటల స్థానానికి బుధుడు సంచారం చేయబోతూ ఉన్నాడు. కాబట్టి బుధుడి సంచారం సింహరాశి వారికి ప్రయోజనంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో మీరు కాలానికి అనుగుణంగా గాలివానలు పొందుతారు. ఈ కాలంలో మీరు డబ్బు సంపాదనతో పాటు విజయం వైపు పయనిస్తారు. అలాగే మీరు మీ కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. ఈ కాలంలో వ్యాపారాలు తమ సొంత వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. మీరు మీ ప్రసంగం ప్రభావం పెరుగుతుంది. ఇది ప్రజలను ఆకట్టుకుంటుంది. మార్కెటింగ్, స్పీచ్, మీడియా, బ్యాంకింగ్ మరియు విద్యారంగంలో అనుబంధం ఉన్న వ్యక్తులు ఈ కాలంలో బాగా ప్రయోజనాన్ని పొందుతారు. ధనుసు రాశి వారికి కర్మ ఖర్చుతో బుధ సంచారం జరుగుతుంది. కాబట్టి బుధ సంచారం ధన్ యొక్క స్థానికులు అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు వ్యాపారంలో విజయం, పురోగతి సాధిస్తారు. అలాగే వ్యాపారంలో మీ దృష్టి ఎక్కువ లాభాలను అర్జిస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఈ కాలంలో నిరుద్యోగులు ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఆఫీస్లో పనిచేసే వారికి కొత్త బాధ్యతలు రావచ్చు. మీ ఉద్యోగంలో జూనియర్లు మరియు సీనియర్ల నుంచి మద్దతు, సహకారం పొందుతారు. మీ తండ్రితో సంబంధం ఉన్న వ్యక్తులు బలపడుతుంది. మిథున రాశి వారికి మీ జాతకంలో నాలుగవ ఇంటి బుధుడు సంచరిస్తూ ఉన్నాడు. కాబట్టి బుధుని సంచారం మిథున రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. దీని ఫలితంగా ఈ సమయంలో భౌతిక ఆనందాన్ని పొందుతారు. అలాగే మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేస్తారు. అలాగే మీరు మాతృ సంబంధం యొక్క ఆనందాన్ని పొందుతారు. ఈ కాలంలో మీరు మీ కెరీర్లో పురోగతిని పొందుతారు. ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. మీరు మీ వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఈ కాలంలో మీ తల్లిదండ్రుల మద్దతు పొందుతారు. కోరికలు నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.